మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఎంతో మద్దతు లభించబోతోంది, ఎంతో లాభదాయకంగా ఉండబోతోంది. మా దగ్గర దీనికి చికిత్స ఉన్నది, అది కూడా నూటికి నూరు శాతం ఆయుర్వేదిక మందులతో. కేవలం ఒక్కసారి ఈ మందు తీసుకున్న తరువాత మీ జీవితంలో గొప్ప మార్పు చోటు చేసుకుంటుంది. మీకు దీని రిజల్ట్స్ చాలా త్వరగా లభిస్తాయి. అలసిపోయినటువంటి, నిరాశ చెందినటువంటి నా సోదరులకు నేను చెప్పేదేమిటంటే, చికిత్స చేయించుకుని అలసిపోయి ఉంటే ఇప్పుడిక నిరాశ చెందవద్దు. ఎందుకంటే ఇప్పుడు దీనికి చికిత్స ఉంది. ఎన్నో ఏళ్ల పాటు మందులు వేసుకున్నాక కూడా ఎటువంటి ప్రభావం లేకపోయినట్లయితే సోదరా, మీరు ఒక్కసారి ఈ మాత్రను ఉపయోగించి చూడండి, మీ జీవితంలో మార్పు వస్తుంది. కోల్పోయిన ఆనందాలు మీకు తిరిగి లభిస్తాయి. ఈ రకమైనటువంటి సమస్య తరచూ బాల్యంలో చేసినటువంటి పొరపాట్ల వల్ల కలుగుతుంది, లేదంటే ఏదైనా వ్యాధి కారణంగా మీ యొక్క శారీరక శక్తి అంతం అయిపోయినప్పుడు. అటువంటి వారి కోసం మా దగ్గర మెరుగైన చికిత్స లభిస్తుంది. మాతో మాట్లాడండి, ఇంటి వద్ద ఉండే మందు తెప్పించుకోండి. నేను చెప్పేది ఏంటంటే, ఈ మందులన్నీ కూడా మా ఆసుపత్రిలోనే తయారవుతాయి. వంద శాతం ఆయుర్వేదిక మందు. నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను, ఈ మందులలో అత్యుత్తమమైన వనమూలికలు కలపబడ్డాయని. అవి ఎంతో ప్రభావవంతమైనవి. నా మాట విని మీరు దీన్ని ఒక్కసారి ఉపయోగించి చూడండి, మీకు మీ బలమేంటో తెలుస్తుంది. ఏ వనమూలికను తీసుకుని రాజులు మహారాజులు తమ రాణులను సంతృప్తి పరిచేవారో అవే వనమూలికలను మేము శోధించి తెచ్చాము. వాటిని మా మందుల్లో ఉపయోగించడం జరిగింది. పడుతున్న వారు, చికిత్స చేయించుకుని చేయించుకుని అలసిపోయిన వారు, వారు ఏమాత్రం చింతించాల్సిన అవసరం లేనే లేదు. వారి కోసం మేము మెరుగైన మందును తయారు చేశాం. కేవలం మీరు ఈ కింద ఇవ్వబడ్డ నంబర్లను సంప్రదించండి, ఇంకా ఇంట్లో కూర్చుని మందులు తెప్పించుకోండి. మీకు ఈ మందు యొక్క విలువ తీసుకున్న తర్వాత తెలుస్తుంది. నేను విశ్వాసంతో ఈ విషయం చెప్తున్నాను. అందుకే ఇప్పుడే కాల్ చేయండి.